సారీ భయ్యా, అనవసరంగా నిన్ను ఇబ్బంది పెట్టాం.
మీరెవరో నాకు తెలియదు.
మీ ఓనర్ రెండు అన్యాయాలు చేశాడు రా. ఇప్పుడు చూసావా రైల్లో దొరికిపోయాడు.
ఏం రైడ్ రా?
మీ ఓనర్ ఇంటి మీద ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ జరిగింది కదరా.
మా చిన్న ఓనర్ కనబడక మేము బాధపడుతుంటే మీరు రైడ్లు అంటారేట్రా?
అదేంట్రా న్యూస్లో కూడా వచ్చింది కదరా.
మీకు బుర్ర పోయిందేట్రా? మీరేం న్యూస్ చూసారా?
అయితే ఇప్పుడు రమణ గారు చెప్పింది అబద్ధం అంటావా?
అసలు ఇక్కడ ఏం జరుగుతుందిరా?
అరే ఆగరా, ఇవి వేసుకోకుండా లోపలికి వెళ్ళొద్దని చెప్పాడు కదరా.
కానీ మీరే ఇప్పుడు నాకు హెల్ప్ చేయగలరు.
ఏం చేయాలి?
రేయ్,
నా పేరు బలరాం రెడ్డి, సుదర్శన్ రెడ్డి గారి తమ్ముడిని. ఈరోజు మీకు కొన్ని నిజాలు చెప్పడానికి వచ్చాను. ఈ గంజాయి వ్యాపారానికి నాకు ఎటువంటి సంబంధం లేదు. నన్ను ఈ గంజాయి వ్యాపారంలో ఇరికించి ఆస్తి మొత్తం కొట్టేయాలనుకుంటున్నాడు. నన్ను మీరే కాపాడండి.
అసలు ఏం జరుగుతుందిరా?
ఈ వీడియో ఆ సుదర్శన్ గాడికి పెట్టబోతున్నాం.
పెట్టి
500 కోట్లు డిమాండ్ చేయబోతున్నాం.
500 కోట్ల?
ఇంతకు ముందు మీకు చూపించింది కూడా ఒక ఫేక్ న్యూసేరా.